Malyadri గారు, ఇక తెలంగాణ ఎన్నికల రణక్షేత్రంలో భాజపా, కాంగ్రెస్ పార్టీ, భారాస తలపడతా ఉన్నాయి. ఇక ఇటీవల ఒక కార్యక్రమంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మాకు 9 స్థానాల నుంచి 12 స్థానాల వరకు వచ్చే అవకాశం ఉంది, భాజపాకు 3 స్థానాలు మించి రావు అన్నట్లుగా ఆయన ఒక్క స్థానమే వస్తుంది అని, భాజపాకి ఒక్క స్థానాన్ని మించి రాదు అని. ఇది వాస్తవంగా మరి పరిస్థితులు తెలంగాణ ఎన్నికల రాజకీయ రణరంగంలో ఎలా ఉన్నాయి?
ముందుగా మీకు వందనాలు, సుస్వాగతాలు, కృతజ్ఞతలు, నమస్కారాలు. కేసీఆర్ గారు అక్కడ గౌరవనీయులైన ఒక రాజకీయ నాయకుల్లాగానే మాట్లాడారు. విజ్ఞత కలిగిన రాజకీయ నాయకుడిగా 14 సంవత్సరాల తర్వాత మళ్ళీ మా ఛానల్ ముందు మీరు వచ్చారు అని ఆయనే చెప్పాడు. ఆ ఛానల్ నేను చూశాను. అంటే ఈ 14 సంవత్సరాలు ఎందుకు రాలేదండి ఆయన? రాకపోవడానికి కారణం ఏంది?
9 సంవత్సరాలు
ఈరోజు ఎందుకు వచ్చాడంటే అతను కూడా ఒక రాజకీయంగా విషయాన్ని అర్థం చేసుకున్నాడు. కొన్ని కొన్ని కారణాలని వెతికి ఈ కారణాల వల్ల ఓటమి అనేది చెందాం కాబట్టి మళ్ళీ ఉద్యమ పార్టీ నాడు ఏ విధంగా అందరికీ అందుబాటులో ఉండి ఒక ఆశయంతో చేశాడో దాంట్లో భాగంగానే 14 కింద ఆయన వచ్చింది, ఉద్యమ పార్టీలో భాగంగా వచ్చాడు. ఇప్పుడు ప్రతిపక్ష పాత్ర పోషించడానికే నేనున్నాను, ఇప్పుడు నాకు అదే అసైన్ చేశారని చెప్తూ రాబోయే ఎన్నికల దృష్ట్యా 4 నెలల్లో 3 నెలల్లో ఈ గవర్నమెంట్ అయిపోయింది కాబట్టి ఆయన వచ్చి మాట్లాడే మాటలు అవి ఖచ్చితంగా అలాగే మాట్లాడాలి.
పాత్ర పోషిస్తూ మాట్లాడు.
ఆ మాటల్లో సారం ఎంత అని చెప్పి చూడాలంటే ఖచ్చితంగా నిన్నగాక మొన్న ఆయన అన్నట్టు 1.8% ఆఫ్ ఓట్స్ ఎక్స్ట్రా కాంగ్రెస్కి పడ్డాయి. అయితే ఇక్కడ ముఖ్యమైన
నిజానికి ఆయన ఒక పొరపాటు చేశారండి. 2.05% తేడా కాంగ్రెస్కి భారాసాకు ఉంది. ఇంకొక 0.5% సిపిఐ మిత్రపక్షంతో కూడా కలిపితే దాదాపు 2.5% ఓట్లు తేడా
అంటే ఇక్కడ మిత్రపక్షాన్ని కలపటానికి ఏమొచ్చిందంటే మిత్రపక్షాలు అప్పుడప్పుడు డోలాయమానంలో ఉన్నారు, వాళ్ళు కలవటం లేదు.
ఉన్నారు.
వాళ్ళకి నాకు బెనిఫిట్ ఏందనేది చూసుకునే పరిస్థితి వచ్చింది, వాళ్ళకై వాళ్ళు నిలబడే పరిస్థితి లేదు. అయితే మీరందరూ కూడా పాయింట్ అది కూడా కలుపుకోవాల్సింది. ఏది ఏమైనా కూడా సార్ ఆయన అన్న మాటలన్నీ కూడా రాజకీయంగానే మనం చూడాలి.
అవును, చూడాలి. అవును,
ఒకటి.
రాజకీయాల్లో మాట్లాడేటప్పుడు నేను ఓడిపోతానని చెప్పి ఏ నాయకుడు చెప్పడు, నాకు తక్కువ సీట్లోనే వస్తాయని ఎవరూ చెప్పరు.
చెప్పండి.
15 సీట్లుంటే 14 సీట్లు వస్తాయని చెప్పి ఒక ఎంపీ గారు నల్గొండ సభలో గట్టిగా వాదించి మరీ చెప్పాడు.
చెప్పండి.
మరి 15వ సీటు ఏది అంటే ఎవరు చెప్పరు.
చెప్పండి.
అదేమన్నా సికింద్రాబాద్ కాదు, ఇది ముస్లిమ్స్ నిలబడేది ఎంఐఎం పార్టీ అదేనా అనుకోవచ్చు అది 15వ సీట్ అంటే.
ఎంఐఎం
మరి 14 సీట్లు వీళ్ళకి వస్తే 9 సీట్లు వాళ్ళకి వస్తే వీళ్ళకి వీళ్ళు చెప్పేది 12 సీట్లు వీళ్ళు వస్తాయని చెప్పి చెప్తే ఎన్ని సీట్లు యాడ్ నుంచి వస్తాయి, రావు.
12 సీట్లు బీజేపీ.
అయితే మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఏ ప్రభుత్వం అయితే కొత్తగా అధికారంలోకి వచ్చిందో దాన్ని ఇష్టపడి మోజుపడి ప్రజలు తెచ్చుకున్నారు. ఆ తెచ్చుకున్న ప్రభుత్వంలో ఉన్న నాయకుల మీద నమ్మకం ఉండే కదా తీసుకొచ్చింది.
మోసు. అవును.
నమ్మకం ఉండి తీసుకొచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఏమైనా ఈ మధ్యకాలంలో వీళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేశారా అంటే అలా కనపడటం లేదు మనకు. నేను పెట్టలేదండి ఆ ప్రజాభవన్ దగ్గర గేట్లు, నాకు ముందు ఆయన పెట్టాడు, ఆయన ముందు ఆయన పెడితే నువ్వెందుకు కొనసాగించావు, తీసేసి ఉండాల్సింది.
తీసేయాలి. అవును.
నువ్వు పెట్టకపోయినా నువ్వు దాన్ని వాడి గద్దర్ లాంటి వాడిని ఇంట్లోకి రానిలేదు.
రాని లేదు.
మరి అప్పుడు ఇప్పుడు వచ్చిన వాళ్ళు తీసేశారు కదా, ఈ రోడ్డు వేడైనైంది, అందరు లోపలికి వెళ్తున్నారు.
అవును. వెడల్పోయింది. వెళ్తున్నారు.
మరి ముఖ్యంగా చెప్పాలంటే కొన్ని కొన్ని వేదికల మీద కాంగ్రెస్ నాయకులు మాట్లాడే మాటలు ప్రస్తుతం వాళ్ళు చెప్పే వింటుంటే వీళ్ళ మధ్యలో ఇంత ఐకమత్యం ఉందా, ఇది నిజమేనా, ఇది కొనసాగద్దా అనే ఒక నిజమా కళ అని చెప్పి ఒక భావన ఉంది.
ఉందా? ఆశ్చర్యపోయారు. ఇది నిజమా కళ అని.
అయినా అది మంచికే కదా.
అవును. మంచి.
ఇప్పుడు ఒక పార్టీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు బయట వాళ్ళని కూడా వాళ్ళ దగ్గరకు వచ్చేటట్టు చేయాలంటే వాళ్ళ పాలన బాగుండాలి. ఖచ్చితంగా ఒక విధంగా చెప్పాలంటే ఈ 5 నెలలు 6 నెలల కాలంలో పనిచేసే ప్రభుత్వం లేదా ప్రజలకి అందుబాటులో ఉంది, ప్రజా వ్యతిరేకతని రానికుండా చూసుకునే దానికి ఒక ప్రాముఖ్యత ఇచ్చి మంచి స్ఫూర్తితో పనిచేస్తుందని కనపడుతుంది.
అని ఇచ్చారు.
మరొక విషయం ఏంటంటే ఎవరికి వాళ్ళకి వాళ్ళకు ప్రస్తుత 10 ఏళ్ల తర్వాత వాళ్ళకి ఈ పదవులు వచ్చినాయి, వీటిని ఉంచాలా, కాపాడుకోవాలా, లేకపోతే వీటిని పోగొట్టుకోవాలా అంటే జాగ్రత్తగా పనిచేయకపోతే పోద్దనేది వాళ్ళకి తెలిసింది.
వచ్చింది బొగ్గ కారు. పోద్దని తెలుసు.
ఉదాహరణే కేసీఆర్ ప్రభుత్వం, కేసీఆర్ గారే. కాబట్టి ఆయన చెప్పినట్టు ఆయనకి 12 సీట్లు 9 సీట్లు అదంతా వచ్చే పరిస్థితి లేదు.
లేదు.
ఇక్కడ మనం గమనించాల్సింది రూరల్ ఏరియాస్లో గతంలోనే కాంగ్రెస్కి ఎక్కువ సీట్లు వచ్చినాయి, ఓట్లు పడ్డాయి, పర్సంటేజ్ పడింది.
వచ్చింది.
మరి సిటీస్లో హైదరాబాద్ కానీ ఇక్కడంతా పడలేదు. కానీ తర్వాత జరిగింది ఏంది, చాలామంది నాయకులు కాంగ్రెస్ పార్టీ నాయకులు
మాజీ మేయర్లు అందరూ కూడా కాంగ్రెస్లో చేరారు.
కాంగ్రెస్లో చేరారు, ప్రజెంట్ మేయర్ చేరింది, ఉప ఎమ్మెల్యేలు చేరుతున్నారు, ప్రకాష్ గౌడ్ లాంటి వాళ్ళు వస్తున్నారు.
ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరారు. వస్తున్నారు.
ఇప్పుడు నల్గొండలో ఆయన ప్రజెంట్ స్పీకరు ఓపెన్గానే మాట్లాడుతున్నాడు ఆయన, మీరు ఆత్మవిమర్శ చేసుకోమని అంటున్నాడు.
అవును. అవును. అవును.
స్లోగా ఈ stepping down and joining in Congress అన్నట్టుగా ఉంది.
అవును.
రేపు ఒకవేళగా గుత్తా సుఖేందర్ రెడ్డి పేర్లు ఎందుకని నేను చెప్పిన ప్రజలకే మనకంటే బాగా ప్రజలకు తెలుసండి.
సుఖేందర్ రెడ్డి, గుత్తా సుఖేందర్ రెడ్డి. హ్మ్. అవును. అవును.
మనం కొంత మనం అవగాహనలో ఉంటాము, వాళ్ళు ఇంకా ఎక్కువ ఇప్పుడు తెలుసు అవకాశంలో ఉన్నారు.
ఎక్కువ. అవును. అవును.
సరే, అది కూడా కాకుండా సిటీస్లో ఒక్కసారి
హ్మ్.
ఒకటి బీఆర్ఎస్ మీద కొంత భయము, రెండు సిటీలో కొంత ఏదో డెవలప్మెంట్ జరిగినట్టుగా మనకు కనిపించినట్టుగా ఉంది పోయిన ప్రభుత్వాల
హ్మ్. హయాంలో. హ్మ్.
దీంట్లో. మరి సిటీస్లో జరిగిన డెవలప్మెంట్ కానీ, కాళేశ్వరం ప్రాజెక్ట్ కానీ, ఇంకా ఇతర ప్రాజెక్టులు కానీ ఇవన్నీ మనం గమనించి చూస్తే ఎంత డబ్బు దానికి వెచ్చించారు, దాంట్లో ఎంత కరప్షన్ జరిగింది, ఎంత నష్టం జరిగిందని ఎవరు ఆలోచించడం లేదు.
అవును. హ్మ్. వచ్చింది. అవును. అవును.
ఆ బ్రిడ్జ్ పడిందా, డెవలప్మెంట్ అయింది.
హ్మ్.
అరే అది కాదు బాబు, ఆ పడిన బ్రిడ్జికి అయ్యే ఖర్చు ఖచ్చితంగా ఎంత అయింది, దాంట్లో మిస్యూజ్ జరిగిందా లేదని ఎవరు ఆలోచిస్తున్నారు?
హ్మ్. ఎంత మిస్‌యూజ్ చేశారు. అవును.
ఆలోచించడం లేదు.
అవును.
నాకెంత లబ్ధి, నాకెంత ఇది అని ఆలోచిస్తున్నారు.
అనే అవును.
ఈవెన్ వారి ఇంటర్వ్యూలో నేను చూసినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, ఎక్స్ట్రా ఇస్తాము కొన్ని బెనిఫిట్లు అన్నయ్యి నమ్మారు, దానివల్ల వాళ్ళకు ఓట్లు వేశారు అని అన్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సోనియా గాంధీ గారు నేషనల్ లెవెల్లో ఇంకా ఎక్స్ట్రా ఇస్తానని చెప్పి కొన్ని పథకాలని మరి ముందుకు తీసుకొచ్చారు.
అవును. ఇస్తానంటున్నారుగా. అవును. అవును. అవును.
కేవలం తెలంగాణకే కాదు, ఎంత దేశంకంతా.
దేశవ్యాప్తంగా. అవును.
మరి అదే ప్రిన్సిపల్ కనుక అప్లై అయితే ఇప్పుడు ఇంకా ఎక్కువ నమ్మకం వస్తుంది.
ఉండాలి కదా! కాంగ్రెస్ గెలవాలి కదా దేశవ్యాప్తంగా.
ఎందుకంటే 6 ప్రామిసుల్లో 4, 5 వాళ్ళు ఇంప్లిమెంట్ చేశారు.
అవును. అవును.
ఇప్పుడు ఆగస్టు 15 లోపల 2 లక్షలు ఇస్తానంటున్నాడు. అదే కనుక అది ఇవ్వలేడు, ఇస్తే గవర్నమెంట్ పడిపోద్దని చెప్పి కేసీఆర్ గారు మాటల్లో మనం విన్నాం.
హ్మ్. అంటున్నాడు. హ్మ్.
ఆయన పడిపోతాడా లేదా, ఎలా ఇస్తాడు ఏంటి అనేది నువ్వు వేచి చూడాలి.
అవును. కొంత టైం ఇవ్వాలి కదా!
మీరు డిసెంబర్ 9 అన్నారు కదా, అప్పుడు ఇవ్వలేరు కదా, మరి ఆగస్టు 1 15 కల్లా ఎట్టి ఇస్తానని చెప్తున్నాడు, అప్పుడు ఇవ్వలేడు, ఇవ్వడు, అప్పుడు దాకా ఈయన ఉంటాడా లేదా. ఇంకా అపహాస్యంగా చెప్పుకోవాలంటే 25 మంది ఎమ్మెల్యేలు తీసుకొని నేను వస్తానని ఒక కాంగ్రెస్ నాయకుడు అని చెప్పాడు అంటే పేరు చెప్పనని కూడా చెప్పి మాట్లాడటం అనేది అది ఒక
ఆ! హ్మ్. హ్మ్. బాగా
రాజనీతి లేరు.
లే
ఎందుకు లేదంటే కొంతైనా నమ్మశక్యంగా ఉండాలి.
ఉండాలి. అవును.
నిన్ను చూసుకొని నీ దగ్గరికి నువ్వు పవర్లు లేవు, మళ్ళీ పవర్లోకి వచ్చే దానికి నువ్వు చెప్పిన ప్రకారం ఇంకా 5 ఏళ్ల తర్వాత వస్తానంటున్నావు.
హ్మ్.
ఈ లోపల ఎందుకు రావాలండి వాళ్ళు? వచ్చి నీ దగ్గరికి వచ్చి ఎందుకు చేరతారు?
అవును.
నీ పక్కనున్న వాళ్ళని పోగొట్టకుండా వెళ్ళిపోకుండా ఉండటానికి నువ్వు ఒక పాశుపతాస్త్రం లాగా ఒక 25 మంది నాతో వచ్చి చేరబోతున్నా, నేను గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నాను ఒక మాట అంటున్నావు, కానీ దాంట్లో నమ్మకం లేదు.
అవును. అవును.
అలా ఎలాగ నమ్మకం లేదో ఇన్ని సీట్లు మాకు వస్తాయని చెప్పడంలో కూడా ఒక నమ్మకం లేదు.
లే.